నమస్తే, welcome to 10TV. June 21న అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు యావత్ ప్రపంచం ఇప్పటికే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో yoga గొప్పతనం ఏంటి, yoga ద్వారా ఎటువంటి అనారోగ్య సమస్యలను మనం చెక్ చెప్పచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే యోగాతో వైద్య రంగాన్ని ఎలా అనుసంధానం చేయొచ్చో తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ yoga నిపుణులు కొండా సచిన్ భరద్వాజ్ గారు, అలాగే senior pulmonologist doctor K Sirish Kumar గారు ప్రస్తుతం మనకు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వీరి ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సచిన్ గారు నమస్తే అండి, welcome to 10TV.
నమస్తే అండి.
రైట్, శిరీష్ గారు నమస్తే అండి.
నమస్తే.
రైట్, ముందుగా సచిన్ గారు, అంటే ఈ అంతర్జాతీయ yoga దినోత్సవం మరికొద్ది రోజుల్లో ఉండబోతోంది. ఇప్పటికే యావత్ ప్రపంచం అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది, సంసిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో yoga గొప్పతనాన్ని మీరు ఏ రకంగా చెప్తారు?
ఎస్, yoga అనేది గత 2000 సంవత్సరాల నుంచి మన దేశంలో ఉంది. సో ఇది మొన్న వచ్చింది కాదనమాట. సో అది ఏంటంటే it's a kind of life style. Yoga అంటే చాలామంది సన్నబడ్డానికో లేదంటే yoga చేస్తే గాల్లో తేలిపోతారు అనుకుంటారు, కానీ but it's a way of life style. ఆ లైఫ్ స్టైల్ని మనం ప్రతిరోజు చేస్తే మనకి ఏమవుతుంది అని అంటే మన ఏమంటావు internal organs and external organs కూడా అన్నీ కూడా బెటర్గా అవుతాయి అన్నమాట. So that is the main factor. యోగాకి జిమ్కి దేంతో అయినా కంపేర్ చేసుకున్నప్పుడు that is the main thing అనమాట. అండ్ దీన్ని ఓన్లీ మన దేశం కాకుండా ఇతర దేశాలన్నిటితో కలిపి దీన్ని ఒక పెద్ద పండగలాగా చేస్తున్నారు. దానికి మన పిఎం మోడీ గారికి ఫస్ట్ ఆయనకి thanks చెప్పుకోవాలి మనం. అండ్ ఈ 21st చేస్తున్నారు కాబట్టి I'm very happy for it.
Right, Sirish గారు మీరేం చెప్తారంటే నేటి తరం కూడా ఇప్పటికీ yoga మీద ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. ప్రపంచ దేశాలు కూడా తమ తర్వాతి తరాలకు yoga ప్రాముఖ్యత తెలియజేయాలంటూ కూడా అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్న సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో మీరేం చెప్తారు yoga ప్రాముఖ్యత గొప్పతనం గురించి?
ఎస్, మనం మెడికల్లో చూసుకున్నట్టయితే yoga యొక్క బెనిఫిట్స్ చాలా డిజీజెస్లో ఉన్నాయన్నమాట. అంటే ఈ డిజీజెస్కి మనం మెడికల్ థెరపీ ఇచ్చినప్పటికీ వాటికి yoga తోడైనట్టయితే చాలా ఎక్సలెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. స్పెసిఫికల్లీ ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్, ఆస్మా కావచ్చు, సైనసైటిస్ కావచ్చు, లేదా సిఓపిడి కావచ్చు, లేదా ఇతర ఇతర క్రానిక్ డిజీజెస్, ట్యూబర్క్లోసిస్ కానీ లంగ్ యాబ్సెస్ కానీ ఇలాంటి పేషెంట్స్. సో ఎవరైనా ఈ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ మెడికల్ థెరపీతో పాటు వాళ్ళు yoga ఫాలో అయినట్టయితే వాళ్ళ డిజీజ్ అనేది ఇంకా కంట్రోల్లో ఉంటుంది. జబ్బు పడిన వారే కాదు, నార్మల్ ఇండివిజువల్స్ కూడా ఒకవేళ yoga అండ్ ఆసనాలు లేదా ప్రాణాయామం ఇవన్నీ చేసుకున్నట్టయితే వాళ్ళ ఊపిరితిత్తుల కెపాసిటీ అనేది మెయింటైన్ అవుతుంది అండ్ వాళ్ళ ఓవరాల్ హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది. అలాగే ఇది ఫిజికల్ హెల్త్ లేదా ఊపిరితిత్తుల హెల్త్ అని కాదు, మెంటల్ హెల్త్కి కూడా yoga అనేది బెనిఫిట్ అవుతుంది.